ఇరవై మూడు ఏళ్ల రాహుల్ రాత్రి చివరి బస్సులో ఎక్కుతాడు. ఆ బస్సు పాడుబడ్డ హైవే స్టాప్ దగ్గర ఒంటరిగా ఆగి ఉంటుంది. బయట భారీ వర్షం కురుస్తోంది, మెరుపులు గర్జిస్తున్నాయి. ఆ బస్సు వైపు అడుగులు వేసినప్పటి నుండే రాహుల్ గుండెలో ఒక వింత అసౌకర్యం కలుగుతుంది. బస్సులోకి అడుగు పెట్టగానే గాలి గుబాళింపు మాదిరి ఒక చల్లని వాతావరణం అతని మీద పడుతుంది. లోపల లైట్లు మసకబారిన కాంతితో వెలుగుతుంటాయి. కొన్ని సీట్లలో ప్రయాణికులు కూర్చుని ఉన్నారు, కాని ఎవరూ మాట్లాడడం లేదు. ఒక్కరి కదలిక కూడా కనిపించదు. రాహుల్ ఒకసారి వారిని గమనించి నిశ్శబ్దంగా వెనక సీట్లో కూర్చుంటాడు. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని బయట కిటికీ వైపు చూస్తాడు. రాత్రి నిశ్శబ్దం, వర్షపు బిందువులు, గాజుపై కదులుతున్న నీటి చారలు అతన్ని నిద్రమత్తులోకి నెడుతున్నట్లు అనిపిస్తాయి. కాని అతని కళ్ళు డ్రైవర్ వైపు తిరుగుతాయి. ఒక వింత విషయం గమనిస్తాడు. డ్రైవర్ ఒక్కసారి కూడా అతని వైపు చూడటం లేదు. కళ్లలో కదలిక లేదు. బహుశా అలసిపోయి ఉండొచ్చు అని అనుకుని రాహుల్ మళ్లీ కిటికీ వైపు తిరుగుతాడు. కాని లోపల ఒక వింత అసౌకర్యం కలుగుతూనే ఉంటుంది. కొన్ని నిమిషాల తర్వాత బస్సు కదలడం మొదలు పెడుతుంది. కాని అది ఎక్కడికో తెలియని రహదారిపై చీకటి అడవిలోకి వెళ్లడం మొదలు పెడుతుంది. రాహుల్ ఇయర్ ఫోన్స్ తీసేస్తాడు. అప్పుడు అతను గమనిస్తాడు, ఇంజిన్ శబ్దం వినిపించడం లేదు. వర్షపు చినుకులు కిటికీ మీద పడుతున్న శబ్దం కూడా లేదు. ఆ నిశ్శబ్దం అతనిలో భయాన్ని నింపుతుంది. అప్పుడే ముందు సీట్లో కూర్చున్న ఒక అమ్మాయి నెమ్మదిగా తల తిప్పుతుంది. రాహుల్ గుండె ఒక్కసారిగా ఆగినట్లవుతుంది. ఆమె కళ్ళు పూర్తిగా ఆ ఒక్క మాటతో రాహుల్ గుండెలో చలి పాకుతుంది. ఒక్కసారిగా వాతావరణం మరింత భారంగా అనిపిస్తుంది. అతను కదలడానికి ప్రయత్నిస్తాడు, కాని కాళ్లు బరువెక్కినట్లు అనిపిస్తాయి. అంతలో ఒక్కొక్కరిగా ప్రయాణికులు నెమ్మదిగా తల తిప్పి అతని వైపు చూస్తారు. వారి ముఖాలు పసుపు రంగులో వాడిపోయినట్లుగా ఉంటాయి. కళ్ళు పూర్తిగా తెల్లగా వెలుగుతున్నాయి. వారందరి చూపులు రాహుల్ గుండెను గుచ్చినట్లు అనిపిస్తుంది. భయంతో రాహుల్ లేచి డ్రైవర్ దగ్గరకు పరుగెత్తుతాడు. స్టాప్కి ఆపండి అని అరిచేస్తాడు. కాని డ్రైవర్ స్పందించడు. దగ్గరగా వెళ్లి చూసినప్పుడు రాహుల్ గుండె ఆగిపోతుంది. డ్రైవర్ ముఖం లేదు. కళ్ళు, ముక్కు, నోరు ఏమీ లేవు. కేవలం చర్మం మాత్రమే. ఆ క్షణంలోనే బస్సు వేగం పెరుగుతుంది. చీకటి అడవి మరింత గాఢంగా మారుతుంది. కిటికీ బయట ఎలాంటి కాంతి కనిపించదు. రాహుల్ వణుకుతూ ఎమర్జెన్సీ హ్యాండిల్ లాగుతాడు. కాని అది ఒక్కసారిగా తెగిపోతుంది. ఏం జరుగుతోంది అని తనలో తానే బలహీనంగా అన్నప్పుడు అతని పక్కనే ఎవరో నిల్చున్న భావన కలుగుతుంది. తల తిప్పగానే ఆ తెల్లకళ్ల అమ్మాయి అతని దగ్గరే నిలబడి ఉంది. ఆమె పెదవులు చెవికి దగ్గరగా కదులుతాయి.
ఈ బస్సు ఎప్పుడూ ఆగదు. ఇది కేవలం ఆత్మలను మాత్రమే తీసుకుపోతుంది. రాహుల్ గుండె గట్టిగా కొట్టుకుంటుంది. తలుపుల దగ్గరకు పరుగెత్తి కొడతాడు. ఓపెన్ చేయండి అని కేకలు వేస్తాడు. కానీ తలుపులు కదలవు. ప్రయాణికులందరూ ఒక్కసారిగా వింతగా చిరునవ్వు చిందించడం మొదలు పెడతారు. వారి నోళ్లలో శబ్దం లేకపోయినా ఆ నిశ్శబ్దం భయంకరంగా మారుతుంది. బస్సు వేగం ఇంకా పెరుగుతుంది. రాహుల్ కేకలు వేస్తూ తలుపులను బలంగా కొడుతుండగానే ఒక్కసారిగా బస్సు ఆగిపోతుంది. బస్సు ఆగిన శబ్దం ఒక దెయ్యంలా ప్రతిధ్వనిస్తుంది. తలుపులు నెమ్మదిగా చప్పుడు చేస్తూ తెరుచుకుంటాయి. బయట మబ్బులతో నిండిన అడవి, వర్షపు చీకటి. రాహుల్ ఊపిరి బిగపట్టి బయటికి పరిగెత్తుతాడు. నేలపై జారిపడి వర్షంలో తడుస్తూ పడిపోతాడు. అతను వెనక్కి తిరిగి చూసినప్పుడు బస్సు తలుపులు మూసుకుపోతాయి. ఒక్క క్షణంలోనే ఆ లైట్లు మసకబారిపోతాయి. పూర్తిగా చీకటిలో కలిసిపోతుంది. రాహుల్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఊపిరి పీలుస్తూ తన జేబు నుంచి ఫోన్ తీస్తాడు. హలో, ఎవరు ఉన్నారా? నాకు సహాయం కావాలి అని కాల్ చెయ్యబోతాడు. కాని ఆ క్షణంలో అతను గమనించినది అతని రక్తాన్ని గడ్డకట్టేలా చేస్తుంది. ఫోన్ స్క్రీన్లో కనిపిస్తున్న ప్రతిబింబంలో అతని ముఖం సాధారణంగా లేదు. అతని కళ్ళు కూడా తెల్లగా ఉన్నాయి. రాహుల్ షాక్కి గురవుతాడు. తన చేతులు వణుకుతాయి. నెమ్మదిగా వెనక్కి తిరిగి చూసుకుంటే అదే బస్సు మళ్లీ అతని ముందే నిలబడి ఉంటుంది. తలుపులు మెల్లగా తెరుచుకుంటాయి. లోపల ప్రయాణికులందరూ భయంకరంగా చిరునవ్వులు చిందిస్తున్నారు. వారి తెల్ల కళ్ళు వెలుగుతాయి. ఆ అమ్మాయి స్వరం మళ్లీ ప్రతిధ్వనిస్తుంది. మళ్లీ స్వాగతం రాహుల్. నువ్వెప్పుడూ బయటికి రాలేదు. రాహుల్ గుండెలో ఒక్కసారిగా కేకలు ఉప్పొంగుతాయి. కాని అతని కేకలు అడవిలో మిగిలిపోతాయి. తలుపులు ఒక్కసారిగా మూసుకుపోతాయి. బస్సు చీకటిలో మాయమవుతుంది. వర్షం శబ్దం మాత్రమే మిగులుతుంది. హైవే ఖాళీగా ఉంటుంది. కానీ ఆ నిశ్శబ్దంలో ఒక వింత భయం వ్యాపిస్తుంది. ఆ బస్సు ఎప్పటికీ ఆగదు. అది కొత్త ఆత్మల కోసం తిరుగుతూనే ఉంటుంది. కథ నచ్చిందా? వెంటనే లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి భయాన్ని పంచండి. మరియు Storymic ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా గుండె దడపించే కథలు మీకోసం వస్తూనే ఉంటాయి.